మామూలుగా ఒక పతివ్రత పరమాన్నం వండితేనే తెల్లారే వరకు చల్లారదు అంటారు. అలాంటిది ఇద్దరు పతివ్రతలు కూర్చొని పరమాన్నం వండితే తెల్లారే వరకు చల్లారకపోవడం కాదు, ఆ వాసనలు ఢిల్లీ వరకు కనుక వెళ్తాయేమో. ఈ వారాంత పలుకులైన సీఎం రమేష్ అనబడే తెలుగుదేశపు బీజేపీ పార్టీ నాయకుడితో జరిపినటువంటి ఒక డిబేట్, ఒక డిబేట్ అన్నాలా ఒక ఇంటర్వ్యూ, ఒక ఇంటర్వ్యూ చూసిన తర్వాత సేమ్ అదే అనిపించింది. అబ్బా, ఇద్దరు పతివ్రతలు ఏం పరమాన్నం వండుతున్నారని. అదే నిజంగా ఎట్లరా బాబు కొందరు గొప్ప అంటే ఏదైనా పెద్ద పెద్దగా డబ్బులు సంపాదించి పెద్ద పెద్దగా మీడియా హౌస్లు పెట్టి ఇంత పెద్ద పెద్ద స్థాయికి ఎట్లా వస్తారా బాబు అంటే ఈ సక్రమైన సక్రమమైన తెలివితేటలతో ఎవరు రాలేడేమో, మరి వీళ్ళకి ఏ రకమైన తెలివితేటలు ఉన్నాయని చెప్పి నాకు అనిపిస్తుంది. ఆ సీఎం రమేష్ అని ఆయన అంటున్నాడు, టీడీపీ బీజేపీ జనసేన ఎంపీలు గెలిస్తే ఎన్డీఏకి సపోర్ట్ చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే కాంగ్రెస్కి చేస్తారు, జగన్ ఎంపీలు గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తారు? జనాలు అడుగుతున్నారు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరికి సపోర్ట్ చేయలేరు కదా, మరి వాళ్ళకి ఎంపీ సీట్లు ఎందుకు అంటున్నాడు. అంతే అంటావు, అదేలే అంతే అంటావు అని ఈయన ఇటు సైడు ఏమైనా కామన్ సెన్స్ వద్దేమరా బాబు, కామన్ సెన్స్ ఏమొద్దా? అవును, ఎవరికి మద్దతు ఇయ్యడు, ఏ ఎవడు మద్దతు ఇయ్యాలనే రూల్ ఉందా? ఎవరికి మద్దతు ఇయ్యరు. ఆడ బిల్లు పెడితే బుద్ధి పెడితే మద్దతు ఇస్తారు, లేకపోతే లేదు. ఏ ప్రతి ఎంపీ ఏదో ఒకటికి సపోర్ట్ చేయాలా? చేయడు, అట్లే ఉంటారు, చేయరు. రాష్ట్ర అవసరాల కోసం కే పార్లమెంట్లో ఏమైనా బిల్లు పెడితే మద్దతు ఇస్తారు, రాష్ట్ర అవసరాలు నెరవేరుస్తారంటే బిల్లు ప్రకారం మద్దతు ఇచ్చుకుంటూ పోతారు. ఏదో ఒక కూటమిలో ఉండాలని చెప్పి రూల్ ఏంట్రా బాబు? అబ్బా, దాన్ని ఎంత సీరియస్గా డిస్కస్ చేస్తూ ఉంటే, ఒక ఆయన చెబుతూ ఉంటే, ఒక ఆయన సీరియస్గా వింటూ ఉంటే చూసేవాళ్ళకు అమ్మో జగన్ వాళ్ళకి వీళ్ళకి చేయలేడు కదా, ఇంకెందుకు ఓటు వేయాలి జగన్కు అన్న ఫీల్ ఏమైనా తీసుకొద్దామని చెప్పి అబ్బా ఏం యాక్ట్ చేస్తున్నారు అయ్యా మీరైతే. ఎవరికి సపోర్ట్ చేయలేరు కదా, మరి జగన్కి ఎందుకు ఓట్లు వేయాలి అంటున్నాడు. ఎవరికి సపోర్ట్ చేయకపోతే ఓటేద్దాం మాస్టరు. ఎవరికి సపోర్ట్ చేయకుండా అంటే సపోర్ట్ చేయడం అంటే ఏంది నాకు అర్థం కావట్లే. బుద్ధి పడితే బిల్లులకు మద్దతు ఇస్తారు, లేకుంటే ఇవ్వరు. ఆ లాజిక్ ఎట్లా మర్చిపోయినారు అయ్యా మీరు? బీఆర్ఎస్ అట తెలంగాణలో కూలిపోయిన తర్వాత కొలాప్స్ అవ్వడం కోసం వంద రోజులు పట్టిందట. జగన్ పార్టీ ఓడిపోతే వంద గంటల్లో కొలాప్స్ అయిపోతుంది, లేకుంటే నా పేరు మార్చుకుంటా అన్నట్టున్నాడు ఆయన, సీఎం రమేష్ అనే ఆయన. బో అంతేనా? వీళ్ళు మర్చిపోతున్నారు. ఎవరో ఎవరినో చూసి జగన్ నాయకుడు అవ్వలే, జగన్ వెనకల నిలబడ్డారు కాబట్టి చాలామంది నాయకులు అయ్యారు. లాజిక్ మిస్ అయితే ఎట్లా రా బాబు మీరు? ఆ జగన్ వేగాన్ని అందుకోలేకనే బొక్కబోర్ల పడుతున్నారు వీళ్ళు. ఆ జగన్ వేగాన్ని, జగన్ అంచనాను అందుకోలేకనే బొక్క బొక్క బోర్ల పడుతూ ఉన్నారు, బోర్ల పడుతున్నారు, బొక్క బోర్ల.
జగన్ ఏమి ఏదో ఒక సెంటిమెంట్తో రాజకీయ నాయకుడు అవ్వలే. జగన్ అంటే ఒక ఎమోషన్ అంతగా జనాల్లోకి వెళ్ళిపోయాడు, తానేంటో నిరూపించుకున్నాడు. అధికారం ఉన్నా లేకపోయినా జగన్ అనే వ్యక్తికి దానికి ఉన్నటువంటి బ్రాండు, ఆ ఇమేజు ఏటికైనా చెక్కు చెదిరేటట్లుందా? కొలాప్స్ అయిపోతే ఎవరి నాయకత్వంలోకి వెళ్ళాలి? చంద్రబాబు, లోకేశా, పవన్ కళ్యాణా? ఇవి ఒక లీడర్షిప్లో వీళ్ళొక కమిట్మెంట్. చంద్రబాబు సార్ కథ కాసేపు పక్కన పెడదాం, ఇంక వయసు కూడా లేదుగా, సో చంద్రబాబు సార్ కథ పక్కన పెడదాం. మిగతా వాళ్ళ ఒక లీడర్షిప్, ఒక కమిట్మెంట్. మరి సీఎం రమేష్ రాష్ట్రానికి ఏమన్నా సీఎం అవుతాడా? ఎంతో కలలు కంటుంటారు. వంద గంటల్లో కొలాప్స్ అయ్యే అంత వైసీపీకి ఏముంది? ఎందుకు కొలాప్స్ అవుతుంది? ఇరవై మూడు మందిని చీల్చేశారు కదా పార్టీ లేకుండా చేద్దామని. ఎంత రీసౌండ్ ఇస్తే దెబ్బకి ఇరవై మూడు సీట్లు మిగిలి పంతొమ్మిదిలో. అబ్బా ఎంత కాన్ఫిడెంట్గా పరమాణం వండుతారంటే, అరే ఇద్దరు పతివ్రతలు మాట్లాడుతున్నట్లే ఉంది నాకు అసలు. వాళ్ళ చూస్తే కాసేపు మొత్తం ఇద్దరు పతివ్రతలే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఆ పరమాన్నం ఎన్ని రోజులు చల్లారదో, ఢిల్లీలో ఎన్ని రోజులు ఆ వాసనకు చెవులు ముక్కులు మూసుకోవాలో, ఇంత అంత ఆ స్థాయిలో వాసన వస్తుంది వీళ్ళిద్దరు వండుతూ ఉంటే. వా, జనాల్ని ఎంత ఎర్రిపప్పులు అనుకుంటారా మీరు నిజంగా బాబోయ్.